మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అరకులో ఉన్నాము. వరల్డ్ హెల్త్ డే సందర్భంగా సూర్య నమస్కారాలు నూట ఎనిమిది సారి మన గిరిజన విద్యా విద్యార్థుల ద్వారా చేయడం జరుగుతుంది. ఈ మహాసూర్య వందనం అనే ఒక కార్యక్రమము మన ఆశ్రమ ఆ, గిరిజన విద్యా ఆ, విద్యార్థులు, then K G B V, Eklavya model school and tribe tribal welfare residential institutions, ఇక్కడ నుంచి ఒక ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై పిల్లలు, ఆ, దాంట్లో దాదాపుగా పదమూడు వేల పిల్లలు ఆ, ఆడపిల్లలు, ఎనిమిది వేల ఆ, మగ పిల్లలు ఆ, కలిపి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే గౌరవ స్థానిక ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు ఆ, శ్రీమతి గుమ్మడి స- స- సంధ్యారాణి గారు రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఉంటున్న లోకల్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ భాగస్వామ్యం చేయడం జరిగింది. నా దగ్గర దాదాపు నూట నూట యాభై పి పీడీస్ ఉన్నారు. దాన్ని A T W S, D D tribal welfare and P O I T D A sub collector అందరూ కలిసి కట్టి ఈ కార్యక్రమం లాస్ట్ ఒక వన్ వీక్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. పిల్లలకి ఒక ఐదు నెలల క్రితము ఈ యోగా ఆ, గురించి వాళ్ళకి ఆ, సాధన చేయడం జరిగింది. ఈ నూట ఎనిమిది సారి చేసిన ఒక స్థితికి తీసుకురావడానికి వాళ్ళకి చాలా కాన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచడం కానీ, వాళ్ళకు ఉన్న స్టామినా పెంచడం కానీ, ఇది అన్ని కూడా early morning four o'clock to six o'clock ప్రతిరోజు చేయడం జరిగింది. దానివల్ల ఈ స్థితికి వచ్చారు. ముఖ్యంగా it is not only to set a world record, but పిల్లలకి ముఖ్యంగా వాళ్ళకున్న ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, వాళ్ళకున్న సెల్ఫ్ వర్త్ కానీ, వాళ్ళు ఏదైనా ఒక ఉద్దేశపూర్వకంగా సాధన చేస్తే మనం సాధించగలుగుతాము అని ఒక మా- ఒక ఆలోచన, ఒక చైతన్యం రావడానికి కోసం కూడా ట్రై చేయడం జరిగింది. ఆ, ఇది వరల్డ్ రికార్డ్ యూనియన్ అని ఒక సంస్థ ఈ వరల్డ్ రికార్డ్ని రికార్డ్ చేయడం జరుగుతుంది. దానికి అడ్జుడికేటర్ కూడా ఆ, అమెరికా నుంచి రావడం జరిగింది. దాంతోపాటు లోకల్ ఇక్కడ ఉంటున్న ఇండిపెండెంట్ విట్నెసెస్ కూడా పెట్టుకొని ఈ రికార్డ్ ఇవాళ పూర్తి చేయడం జరుగుతుంది. ఆల్రెడీ దాదాపుగా ఒక forty forty five times of సూర్య నమస్కారం కంప్లీట్ అయింది. ఆ, మిగిలినది కూడా ఇంకా ఒక గంటలో కంప్లీట్ చేసేసి ఇది వరల్డ్ రికార్డ్ ఎంటర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ, పిల్లలకి ఎట్లాంటి విషయాలు, అన్ని సదుపాయాలు, వాటర్ కానీ, శానిటేషన్ కానీ, ముఖ్యంగా ఆ, దాదాపుగా పది మెడికల్ టీమ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే వాళ్ళని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి ఆ, దాదాపుగా నూట యాభై పీ పీడీస్, వాలంటీర్స్ అందరూ కూడా పెట్టుకొని జాగ్రత్తగా చేయడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత పిల్లల్ని సేఫ్గా వాళ్ళు వాళ్ళు ప్రాంతీయ హాస్టల్స్కి తరలించడానికి కూడా ఆ, ఇక్కడ చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంకి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు అండ్ పిల్లలకి నా మనస్ఫూర్తిగా అభినందనలు.
So I'm a World Record Union officer, World Record uh, manager, and I've been here tonight to witness the performance that uh, just happened ahead of us. Uh, twenty thousand students performed one hundred and eight sun salutation, and uh, this is a new world record that has been established tonight. Congratulations to everyone.